జై శ్రీమన్నారాయణ. నిన్న జగన్నాథాలయంలో ధ్వజస్తంభం ఎత్తిన సందర్భంగా అప్పటికప్పుడు ఆ దైవానుగ్రహంతో రచించినటువంటి పాట వినిపిస్తాను. ధన్యులము ధన్యులము ధరలోన మేము ధ్వజస్తంభమెత్తితిమి దామోదరా. అన్యము పుణ్యము అన్నియు నీవే అరసిమమ్మాదుకో అమరవంద్యా. ధన్యులము ధన్యులము ధరలోన మేము ధ్వజస్తంభమెత్తితిమి దామోదరా. ఎన్నెన్ని జన్మాల సుకృతము మాది ఈ భాగ్యము సగితివి జగదీశ్వరా. ఎన్నెన్ని జన్మాల సుకృతము మాది ఈ భాగ్యము సగితివి జగదీశ్వర. అన్నిటికి కర్తీవే అఖిలాంతరంగా వెన్నుడా నీ దయకు వెలితే దయా. అన్నిటికి కర్తీవే అఖిలాంతరంగా వెన్నుడా నీ దయకు వెలితే దయా. పన్నగా శయన పాలకడలి వాస ప్రకృతి రమణ శ్రీ పురుషోత్తమ. పన్నగా శయన పాలకడలి వాస ప్రకృతి రమణ శ్రీ పురుషోత్తమ. నిన్ను నుతియించగా మేమెంత వారము నిఖిల స్వరూపుడవు నారాయణ, నిఖిల స్వరూపుడవు నారాయణ. ధన్యులము ధన్యులము ధరలోన మేము ధ్వజస్తంభమెత్తితిమి దామోదరా. అన్యము పుణ్యము అన్నియు నీవే అరసిమమ్మాదుకో అమరవంద్యా. ధన్యులము ధన్యులము ధరలోన మేము ధ్వజస్తంభమెత్తితిమి దామోదరా. సబ్బండ భక్తులు నీ చరణ సేవకు నిష్టతోడ వచ్చి నిలిచారయా. అబ్బబ్బ దామెర వంశముకు అందెను అత్యంత అరుదైన అదృష్టము. చెప్పనలవి కాదు శ్రీ జగన్నాథుని చరణ సేవలు నిలిచిరి సతతము. చెప్పనలవి కాదు శ్రీ జగన్నాథుని చరణ సేవలు నిలిచిరి సతతము. గొప్పనైనది ధరలో చెన్నూరి ఘనతెంతో కొనియాడగా ఇలా తరము కాదు, కొనియాడగా ఇలా తరము కాదు. ధన్యులము ధన్యులము ధరలోన మేము ధ్వజస్తంభమెత్తితిమి దామోదరా. అన్యము పుణ్యము అన్నియు నీవే అరసిమమ్మాదుకో అమరవంద్యా. హనుమంతుడు గరుడు అలరాడుచుండిరి ఆనందము తోడని ముందరా.
హనుమంతుడు గరుడు అలరాడుచుండిరి ఆనందము తోడని ముందర. వినుతించవశమని వైభవము ఇలలోన వేవేల మహిమల వేద వేద్య. వినుతించవశమని వైభవము ఇలలోన వేవేల మహిమల వేద వేద్య. ప్రణమిల్లుదుము సదా నీ పదములకు మేము పాలించు మమ్మెప్పుడు పరమేశ్వర. ప్రణమిల్లుదుము సదా నీ పదములకు మేము పాలించు మమ్మెప్పుడు పరమేశ్వర. జనని జనకుడ వీవే జగతి ప్రాణులకెల్ల శ్రీనివాస దాస పోష ఈశా. జనని జనకుడ వీవే జగతి ప్రాణులకెల్ల శ్రీనివాస దాస పోష ఈశా. శ్రీనివాస దాస పోష ఈశా. ధన్యులము ధన్యులము ధరలోన మేము ధ్వజస్తంభమెత్తితిమి దామోదర. అన్యము పుణ్యము అన్నియు నీవే అరసి మమ్మాదుకో అమరవంద్య. అన్యము పుణ్యము అన్నియు నీవే అరసి మమ్మాదుకో అమరవంద్య.